જગત સાગમીન્દ્ર સક્રંધનિ જુનાવૃષ્ણુનારેન્દ્રેન્દ્રો ગણેશો બૃહસ્પતિ च्यो दुष्कृतम्लाहाजयाम चोधर्मित्वाजया नमो नम जीवर दृष्टि ज्योतिरहमस््योतिर्ज्वल ब्रह्माहमस जोहस्मे ब्रह्माहमस अहमस्मे ब्रह्माहमस अहमेराहम्वाहा जागवेद्यंग

బిలాంగ్స్ టు అగర్వాల్ హై హాస్పిటల్ అందరూ కూడా మా కుటుంబం తరఫున ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు జరుపుతూ ఉన్నాను నేను చాలా సంతోషమైంది ఈరోజు ఒంగోలు పట్టణంలో ఒక మంచి కంటి ఆసుపత్రి రావటం అనేది మాగుట్ట కుటుంబం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కలిసిమెలిసి ప్రజలతో కూడా ఎన్నో సేవలు చేస్తామనే చూస్తూ వస్తున్నాం వైద్య సేవ అనేది ఎంతో అవసరం ఉన్నప్పుడు కూడా హై హాస్పిటల్ అనేది అన్నీ ఉన్నాయి ఇక్కడ ఒంగోలు కూడా బట్ సోఫిస్టికేటెడ్ హై అండ్ హై హాస్పిటల్ అనేది ఈరోజు రావటం అగర్వాల్ హై హాస్పిటల్ అనేది ప్రత్యేకంగా నేను వారిని కూడా అభినందిస్తూ వారి చైర్మన్ గారు అమర్ అగర్వాల్ గారు వారే నాకు దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం నా రెండు కళ్ళకి కూడా ఆపరేషన్ కూడా చేశారు అప్పుడు కొంచెం చూపు తక్కువ ఉండేది ఆ తర్వాత చూపు చాలా పవర్ఫుల్ అయిపోయింది ఎక్కడైనా తర దూరపు వస్తువులైనా దగ్గర వస్తువులైనా కూడా బాగా ప్రత్యేకంగా చూడటం అనేది ఆయన వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా డాక్టర్స్ కూడా మా ఫ్యామిలీతో కూడా అటాచ్గా ఉంటారు ఆయన ఎవరు ఆర్ గోయింగ్ టు సెటప్ బ్యూటిఫుల్ హాస్పిటల్ హీర్ణ ఒంగో మంచి బాగా ఖర్చు పెట్టి దాదాపు ఐదు ఐదున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అందంగా అంటే ప్రత్యేకంగా అమర్ అగర్వాల్కి వారి కుటుంబ సభ్యులు మేనేజింగ్ టీం అందరు కూడా హృదయపూర్వకంగా నేను వాళ్ళందరికీ అభినందనలు కూడా తెలుపుతున్నాను నేను ఈరోజు ఐకేర్ అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరికి చాలామంది కంటి చూపు అనే దానికి ఇబ్బంది కూడా పడుతూ పక్కన టౌన్స్కి వచ్చి వాళ్ళు చెక్ రావటం లేకపోతే ఆపరేషన్ ఉన్న తర్వాత దానికి తగిన నిధులు అనేది కూడా ఏర్పరచుకొని రాకపోవటం మామూలుగా ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ అన్ని హై క్యాంప్స్ నిర్వహిస్తూ అక్కడ ఉన్న హైజీనిక్ పరిస్థితులు సరిగా లేనందువల్ల ఆ తర్వాత అక్కడ ఉన్న పేషెంట్స్కి కంటి రోగాలు అనేది కూడా ఎక్కువ కావటం అనేది కూడా జరుగుతున్నాయి ఇప్పుడు సోఫిస్టికేటెడ్ మెషినరీ వచ్చింది ఈ మెషినరీ అప్పుడంతా కూడా అంతగా లేదు బట్ అప్డేటింగ్ యువర్ సెల్ఫ్ అన్నీ కూడా అందులో ఈరోజు అగర్వాల్ ఐ హాస్పిటల్ ఒంగోలు శాఖలో ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగవ బ్రాంచ్వి భారతదేశంలోనే రెండు వందల యాభై ఆరో బ్రాంచ్ అంటే ప్రత్యేకంగా ఐ థింక్ ఇండియాలోనే దిస్ విల్ బి ద నంబర్ వన్ విచ్ఎస్ డాట్ డౌన్ మోర్ బ్రాంచెస్ ఇన్ ద కంట్రీ ఇట్స్ సెల్ఫ్ గ్రేట్ అగర్వాల్ గారు అమర్ అగర్వాల్ గారు అయితే ఒక నేను హ్యాపీన్ సీయింగ్ నేను కూడా చెన్నైలో ఉంటున్నాను కాబట్టి చాలా చిన్న స్టేజ్ నుంచి వారు ఎంతో పెద్ద స్టేజ్కి రావటం అనేది చాలా అనే విషయం అని కూడా జరుపుకుంటాం ఐ విష్ ఆల్ ద బెస్ట్ ఫర్ దిస్ అగర్వాల్ హై హాస్పిటల్ ఒం శాఖ వారికి ఎక్కువగా కూడా మంచి సర్వీస్ ఇవ్వాలి కొంచెం ఉచితమైన సర్వీస్ కూడా ఇస్తే కూడా చాలా అప్రిషియబుల్ ఇక్కడ పీపుల్ ఇన్ నో ఐ కెనాట్ అఫోర్డ్ సో మచ్ ఆఫ్ మనీ వారు మీరు ఎంతో ఎక్విప్మెంట్ అంతా కూడా బాగా మంచి డాక్టర్లు కూడా పెట్టున్నారు బట్ ఆ ఛార్జెస్ అనేది ఫీజు వాట్ ఎవర్ యూ ఛార్జ్ అవి కొంచెం రీజనబుల్ అయితే ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా కూడా సక్సెస్ అవుతుందని కూడా తెలుపుకుంటూ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ ఫర్ ఓపెనింగ్ దిస్ ఫ్రాంక్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈవెంట్కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు మన ఎంపీ గారు ఇప్పుడు జరిగిన ఇనాగ్రేషన్ కార్యక్రమంలో ఏదైతే చెప్పారో అందరికీ ఉచిత వైద్య సేవలు వచ్చే తొంభై రోజుల దాకా ఉచిత వైద్య పరీక్షలు తర్వాత క్యాట్రాక్ ఇవాల్యుయేషన్ వర్కప్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది హాస్పిటల్లో మీ ద్వారా మీ యొక్క ఛానల్స్ ద్వారా ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్నది పాస్ చేయండి ఫస్ట్ టైం మనము ఒంగోలు పట్టణంలో ఇంత పెద్ద హాస్పిటల్ని పెట్టాము స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ ఫెసిలిటీస్ టెక్నాలజీ ఎంత ఉన్నాయి మన దగ్గర మాడ్యులర్ ఓటీతో సుద్ద మనం స్టార్ట్ చేసాము ఇక్కడ మీ ద్వారా మీ యొక్క సబ్స్క్రైబర్స్ అండ్ ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి అని మేము కోరుకుంటున్నాము అగర్వాల్ గ్రూప్ తరపు నుంచి ప్రతి ఒక్క పేషెంట్స్కి మెరుగైన కంటే వైద్య పరీక్షలు అందాలని మేము కోరుకుంటున్నాము అలాగే మా దగ్గర క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు Manchi surgeon and Dr. we chana Chanabag any patient care, any issues also we will handle, and we are here to give best of patient service also. So we are requesting everyone to please pass on this information for next 90 days. We are giving free consultation, free eye checkup, cataract evaluation, and workup also we are giving free. At the same time, For poor patients also, we have an affordable uh, packages also for uh, cataract and other surgeries also. That also will be extended. Thank you. Thank you, auntie. Thank you, auntie. And uh, thank you for colleagues, well wishes, secretory, and everyone's such a presence. And also, we are uh, from the bottom of my heart and thank you from the management of Agarwal Eye Hospital side. సో ఇక్కడ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అండ్ మోడర్న్ ఎక్విప్మెంట్స్ మన ఒంగోలు మనం స్టార్ట్ చేసామండి అగర్వాళ హెయిల్ హాస్పిటల్ సో ఇన్ని డేస్ వేరే వాళ్ళందరూ చాలా సిటీస్కి అనేసి మేము విన్నాము హైదరాబాద్ గుంటూరు విజయవాడ బట్ అట్ ఇ ఆఫ్ ద కాస్ట్ ఉన్నట్టుగా మనం ఇక్కడ అన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ తో మన వంగుల్లో మనం ఇక్కడ ప్రారంభించామండి సో ఆల్ ఫెసిలిటీస్ రిగార్డింగ్ ద ఐ సర్జరీ అండ్ ఐ వేరే మనకి ఏదైనా ఐ ప్రాబ్లమ్స్ వచ్చినా దాని అన్నిటికీ మనం ఇక్కడ ట్రీట్ చేస్తాము అండ్ యాక్చువల్గా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఫస్ట్ నైంటీ డేస్ అనేది ఫ్రీ ఐ హెల్త్ చెకప్ అనేది అందరికీ పెట్టారు సో అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకొని సో దట్ మనకి ఏమన్నా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఐ ప్రాబ్లమ్స్ చెకప్ చేసుకుని యూటిలైజ్ చేసుకుంటారు అనేసి కోరుకుంటాము ఎందుకంటే ఐ ప్రాబ్లమ్స్ అనేది చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా కానీ ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ అనేది ఎవరికైనా వస్తుంది అది వన్స్ మనం ఎగ్జామినేషన్ చేస్తేనే మనకి బయట పడుతుంది కాబట్టి అందరూ వచ్చి ఐ ఎగ్జామినేషన్ చేసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ కూడా దానికి తగిన సొల్యూషన్స్ తీసుకుంటారు అనేసి కోరుకుంటున్నాము థ్యాంక్ యూ ఫర్ ఎవరి